కోమాలో ఉండి నేను చూడలేని రాజీ ప్రేమని బాధని నాకు చూపించి నీకోసం నలిగిపోతున్న మనసును వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
ఏం మాట్లాడుతున్నావు సాగర్? కొంచెం అర్థమయ్యేలా చెప్పు.
నా ఇష్టం కన్నా నీ ప్రేమే గొప్పది.
నా ప్రేమేంటి సాగర్?
ఏం మాట్లాడుతున్నావు సాగర్?
రాజీ, నీ గురించి నాకు తెలీదా? నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావు, గగన్ నిన్ను ప్రేమిస్తున్నాడు.
సాగర్,
మరణం తప్ప విడదీయలేనిదే ప్రేమ. అది మీ ఇద్దరిలోనూ చూశాను.
అది కాదు సాగర్.
చిన్నప్పటి నుంచి మన మధ్య ఉన్నది ఇష్టం అని తెలియడానికి ఇంతకాలం పట్టింది. ఇష్టమా ప్రేమ ఎటూ తేల్చుకోలేక నలిగిపోతున్నావు కదా రాజీ. నువ్వంటే నాకిష్టం, నేనంటే నీకు కూడా ఇష్టం, అంతే.
అందుకే సాగర్, రాజీ నీతోనే ఉండాలి.
గగన్, రాజీకి తాజ్మహల్ అంటే ఇష్టం. అలా అని ఆగ్రాలో ఉండలేదు కదా. అది ఇష్టం మాత్రమే, ప్రేమ కాదు.